పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలు శ్రావణ మాసంలో రామకృష్ణాపూర్ పట్టణ విజయ గణపతి దేవాలయ వేదికగా అపూర్వ విశ్వశాంతి గణపతి రుద్ర నవచండి సహిత యాగము మరియు ధ్వజస్తంభ ప్రతిష్టాపన, సహస్ర కలశాభిషేకము, సామూహిక హోమములు, సామూహిక కుంకుమార్చన కార్యక్రమం విశ్వశాంతి కోసం, లోక కళ్యాణం కోసం మన పట్టణంలో ఉన్నటువంటి విజయ గణపతి దేవాలయ ఆవరణ వేదికగా కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఇట్టి కార్యక్రమంలో మీరందరూ కూడా విశేషంగా పాల్గొని ఈ కార్యక్రమాలను జరిపించుకుని భగవంతుడి యొక్క కృపకు పాత్రులవుతారని మా యొక్క మనవి. ఈ కలశము తీసుకునేటువంటి దంపతులకు హోమములో సామూహిక కుంకుమార్చన కార్యక్రమంలో ఆ దంపతుల్ని కూర్చోబెట్టి వారి చేత కార్యక్రమం చేయించడం జరుగుతుంది. ఈ కలశము యొక్క రుసుము మూడు వేల పదహారు రూపాయలు. అందరూ కూడా రామకృష్ణాపురం పట్టణ భక్తులందరూ కూడా విశేషంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మీ అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై గణేష్, జై జై గణేష్.